न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे न च व्योमभूमे न तेजो न वायु।
ఇది పిచ్చుక గూళ్ళు. మనకి ఈ వేసవి కాలంలో పిచ్చుకలు అంతరించిపోతున్నాయి. పిచ్చుకలు అంతరించిపోవడం సమాజానికి చాలా నష్టం. మనకి పిచ్చుకలు పంటల్లో ఉన్న చీడపురుగులను తిని మనకి పంటలను అభివృద్ధి చేయడంలో చాలా దోహదపడతాయి, అభివృద్ధి చేయడంలో చాలా సహకరిస్తాయి. కాబట్టి పిచ్చుకలు మన అందరికీ కూడా అవసరం. కాబట్టి ఈ వేసవి కాలంలో ఈ పిచ్చుక గూళ్ళను మనము మన ఇంటి దగ్గర, మన గుమ్మాల్లో కనుక, పక్కన కిటికీల దగ్గర కనుక పెడితే పిచ్చుకలు వచ్చి దీంట్లో కాపురం చేస్తాయి.